నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేటాటం. ఆలేటాటం వారు ఆర్టీవీ వార్తా విశేషాలు అనుదినం అనుదినం జనస్వరం అంటూ నవ తెలంగాణ సమగ్ర తెలుగు దిన పత్రికలని ఈరోజు వార్తా విశేషాలను మనం అధ్యయనం చేస్తూ ఎనాలిసిస్ చేసి చూద్దాం. కీలక తీర్పులో భారతీయ ఓటర్లంటూ, కీలక తీర్పులో భారతీయ ఓటర్లంటూ తెలకపల్లి రవి గారు, ప్రఖ్యాత తెలుగు విశ్లేషకులు, తెలుగు జర్నలిజంలో అత్యున్నత శిఖరంలో ఉన్న మా గురుతుల్యులు తెలకపల్లి రవి గారి కలం నుండి జారిపడ్డ జ్వాజ్వలమైన ఓటర్లకు చైతన్య దీపికగా ఉండే ఈరోజు పత్రిక వ్యాసాన్ని మనం ఒకసారి అధ్యయనం చేద్దాం. రణరంగానికి సిద్ధమైంది. కురుక్షేత్రంలో మొత్తం ఆయుధాలు పట్టుకొని యుద్ధానికి సిద్ధం అన్నట్లు కర్టన్ వేసేసిండ్రు. ఇటువైపు నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ వీళ్ళు ఒకవైపు ఉండగా, ఎన్డీఏ వీళ్ళు ఎన్డీఏ టీము వీళ్ళకి యాంటీగా వీళ్ళకి వ్యతిరేకంగా ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ, ఖార్గే గారు, స్టాలిన్ గారు, పినరయి విజయ్ గారు, దీది గారు లాంటి ప్రముఖులతోటి ఈరోజు యుద్ధానికి సిద్ధమవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని చక్కటి కలర్ఫుల్ సంబంధించిన కార్టూన్ ఈరోజు మనం చూద్దాం. అసహన రాజకీయాల అధికార ఆరాటాలు, కులాల కుటుంబ కుమ్ములాటలుగా మారిన ఏపీలో శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతున్నందున మే 13కు ముందస్తు రంగం మరింత తీవ్రంగా తయారైంది. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు కనుక బీజేపీని మోయాల్సిందేనని షరతు పెట్టి జట్టు కట్టిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సిల్క్ స్కామ్ అరెస్ట్ తర్వాత మోడీ అండ అనివార్యమని తలపోసిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వెంటపడి చివాట్లు తిని మరీ రాష్ట్ర ప్రయోజనాలు పేర ఏపీలోకి ఎన్డీఏను తీసుకొచ్చారు. మరోవైపున వారిది పొత్తు అయితే ఈయన తొత్తు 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 అనిపించుకున్న ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంతే అనివార్యంగా బీజేపీ వల్ల ముస్లిం రిజర్వేషన్లకు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కలిగే ముప్పు గురించి మాట్లాడవలసి వచ్చింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్కు బలమైన కమ్యూనిస్టు సంప్రదాయాలు, క్రియాశీల ఉద్యమం ఉన్నందువల్ల ఈ దాగుడు మూతలు, దగాకోరు రాజకీయాలు పెద్దగా సాగింది లేదు. రెండే పక్షాలు, ఇద్దరు నాయకులు అన్నట్టుగా జగన్ బాబు ప్లస్ పవన్ మధ్య సాగిన ప్రహసనంలో ప్రత్యేక హోదాతో సహా రాష్ట్ర సమస్యలు ప్రధాన ఎజెండాలోకి వచ్చాయి. కాంగ్రెస్ కూడా కాస్త ఊపిరి వచ్చి ఇండియా వేదిక ఇక్కడ కూడా పాత్ర వహించడంతో మూడు కూటముల పోరాటంగా మారింది. శుక్రవారం నాడు మూడు పార్టీల అగ్రనాయకులు కలిసి జరిపిన సభ ఇందుకు సాంకేతికమై మధ్యలో పర్యటనలు షోలు చేసిన మోడీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ కొత్త పాత హామీ ఇవ్వకుండా, వ్యక్తిగతంగా జగన్ వ్యతిరేక వ్యాఖ్యలు చేయకుండా రాజకీయ విన్యాసం చేసి వెళ్ళడంలో జాతీయంగా ఆయన దురవస్థ తెలుస్తున్నదే. సామాజిక సంకేతాలు, సామాజిక శక్తులుగా చూస్తే మోడీని మోసేందుకు సిద్ధమైన మందకృష్ణ వంటి వారి గొంతు వెనుకకు పోగా ఏపీలోను ఎన్డీఏ సోషల్ ఇంజనీరింగ్ వికటించే చాలా శక్తులు దూరం అవడం కనిపిస్తుంది. వామపక్షాలు ఎప్పటి నుంచో చెబుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటివి కేంద్ర స్థానంలో రాగా దానిపై ఎన్డీఏ కపట నాటకం కూడా బహిర్గతం కావడం, వైసీపీ కూడా అమల్లోకి రాలేదని సమర్థించుకోవడం, ఈ పరిణామాల పరంపరలో ఏపీ తెలంగాణ ప్రజలు ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్య లౌకిక విలువలు కాపాడే తీర్పునిస్తారని, ఎన్డీఏకు వైసీపీకి తగిన పాఠం నేర్పుతారని ఆశించవచ్చు. కేవలం సినిమా ఆకర్షణలు, కులాల వారి వ్యూహాలతో నెట్టుకు రావచ్చుకుని అనుకున్న పవన్ కళ్యాణ్ వంటి వారు కూడా ఈ క్రమంలో సొంత గెలుపు కోసం తంటాలు పడాల్సిన పరిస్థితి ఒకటైతే, బీజేపీతో మోడీతో అవకాశవాద మైత్రిని సమర్థించుకోలేక చంద్రబాబు విన్యాసాలు సాగిస్తున్న దశ, జగన్ నిరంకుశ పాలనతో పాటు మోడీ మరింత పెద్ద నియంతగా పేరు మోశారని, ముఖ్యమంత్రుల్ని జైలు పాలు చేశారని న్యూస్ లాంటి విలేకరు ప్రశ్నలు వేస్తుంటే చంద్రబాబు సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. Why not 175 జోరు తగ్గిన వైసీపీ ఎలాగో అలా తాము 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 తందాన తైతాము గట్టెక్కుదామని ఆశపడుతుంటే జనం మెప్పు పొందని కూటమిని ఓటమి పాలు కాకుండా కాపాడుకోవడానికి చంద్రబాబు ఏటికి ఎదురీదుతున్నారు. దక్షిణ భారతదేశంలో బీజేపీకి మరింత చోటివ్వకూడదనే సంకల్పం ప్రజల్లో బలంగా కనిపిస్తున్నదే. సామాజిక సంకేతాలు, సామాజిక శక్తులుగా చూస్తే మోడీని చూసేందుకు సిద్ధమైన మందకృష్ణ వంటి వారి గొంతు వెనుకకు పోగా ఏపీలోను ఎన్డీఏ సోషల్ ఇంజనీరింగ్ వికటించి చాలా శక్తులు దూరం అవడం కనిపిస్తున్నది. వామపక్షాలు ఎప్పటి నుంచో చెబుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటివి సెమీఫైనల్ ఫైనల్ తెలంగాణకు వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ ఎన్నికలు తన పాలనపై రిఫరెండం అని, శాసనసభ ఎన్నికలు సెమీఫైనల్గా ఇదే ఫైనల్ అని ప్రకటించడంతో అక్కడ నేడు వేడి పెరిగింది. శాసనసభ ఎన్నికల నాడు కాంగ్రెస్, సిపిఐ మాత్రమే కలిసి ఉండగా ఇప్పుడు ఇండియా వేదిక రంగంలోకి వచ్చింది. ఇందుకోసం ముఖ్యమంత్రితో సహా చర్చలు జరిపి మద్దతు కోరడంపై పరిస్థితిని ప్రతిబింబించింది. 3 నెలల్లో అంతా తలకిందులై తామే తిరిగొస్తామని బీఆర్ఎస్ మనుగడ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే తమకే ఎక్కువ సీట్లు వస్తాయని బీజేపీ పసలేని హడావుడి చేస్తున్నది. ఏపీలో బీజేపీ మతతత్వ రాజకీయాల వల్ల మైనార్టీలు దూరమై నష్టమై జరుగుతుందనే ఆందోళన ఎన్డీఏలో ఉంటే, తెలంగాణలో మాధవిలత వంటి వారి ముందు పెట్టి ఆ మతతత్వాన్ని తిరిగి రాజేయడానికి బీజేపీ పాచికలు వేస్తున్నది. ప్రాంతీయ పార్టీలు కలహాలు స్థాయికి మారిన తెలుగు రాజకీయాలలో మరోసారి మతతత్వం, లౌకికతత్వం ఏ జెండాను తెచ్చి ఇండియా తాలూకు జాతీయ కోణాన్ని ఆవిష్కరించడంలో కమ్యూనిస్టు పార్టీలు ఇతర లౌకిక ప్రజాస్వామిక వాదుల పాత్ర కాదనలేనిది. చివరికి వచ్చేసరికి బీజేపీ ఎన్డీఏ ముస్లిం రిజర్వేషన్లు వ్యతిరేకించడాన్ని జగన్ సూటిగా ఖండించక తప్పలేదు. ఎన్నికల తర్వాత బీజేపీలోకి వెళ్తాడనే ఊహాగానాలు రేవంత్ కూడా ఏదో విధంగా తోసిపుచ్చక తప్పలేదు. ఢీలా పడిన మోడీ, ఢీలా పడిన మోడీ. మరోసారి జాతీయ దృశ్యం చూస్తే 3 దశల పోలింగ్ తర్వాత నిస్సందేహంగా మోడీ టీం నిరుత్సాహం స్పష్టంగా కనిపిస్తున్నది. మొన్నటి వరకు అమెరికా పాలక వర్గాలు ధరతో మోడీని విశ్వగురుగా చిత్రించిన పశ్చాత్త మీడియాలోనూ ఈ మార్పు గోచరిస్తుంది. ఇప్పుడు పెద్ద లోతులకు వెళ్ళకపోయినా పై పై శీర్షికలు చూస్తే చాలా ఇది తెలిసిపోతున్నది. మోడీ గాలి తగ్గిందా? ప్రజలు ఓటేయడానికి రాలేదెందుకో? ఇది మే 2న ఎకనామిక్ టైమ్స్ శీర్షిక. రైటర్ వార్తా సంస్థ అనేక చోట్ల అనేక మందిని కలిసి ఇచ్చిన కథనం చాలా పత్రికలు ప్రముఖంగా ప్రకటించాయి. మోడీ విభజనవాద ప్రసంగాలు ఎత్తుకోవడంలో ప్రశ్నలు తలెత్తున్నాయని బీబీసీ వివరంగా కథనం ఇచ్చింది. అల్ జజీరా, ఎకనామిస్ట్, గార్డియన్ ఇలా ఏ పత్రిక రంగం చూసినా, ఏ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా చూసినా, ఎందెందు వెతికినా అందందు కలదో <laughs> మోడీ గాలి తగ్గిందని. కర్ణాటకలో 29 స్థానాలు వచ్చిన బీజేపీ ముగిసిన 3 దేశాలను అంతకంతకు దెబ్బతినిపోవడమే గాక విద్వేష ప్రసంగాలు, జేడీఎస్ ప్రజ్వల్ రేవణ్ణ అత్యాచార పర్వం వంటి వివాదాల్లో చిక్కకపోయింది. కనీసం 18 కోల్పోవడం ఖాయంగా కనిపిస్తున్నది. మహారాష్ట్రలోనూ అదే పరిస్థితి. అజిత్ పవార్ ఏదో ఉద్ధరిస్తాడనుకుంటే బారామతిలో తన సీటు కోసమే పెరుగులాట. మూలపీఠాల్లో ముసలం. తూర్పు దక్షిణ భాగంలో బీజేపీ వ్యతిరేకంగా బాగా తెలిసిందే. ఢిల్లీలోనూ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ బెయిల్పై రావడం బీజేపీ పథకాలను ఎదురుదెబ్బ, రాజకీయంగానూ మారుతున్న పరిస్థితిని వెల్లడిస్తుంది. మహారాష్ట్రలో హత్యకు గురైన నరేంద్ర దబోల్కర్ హంతకులకు ఈ సమయంలోనే శిక్ష పడింది. ఇంకా కీలకమైన ఉత్తర ప్రదేశ్, గుజరాత్లో వీటిలో అత్యధిక ఫలితాలే మోడీకి పట్టం కట్టాయి. కానీ ఇప్పుడు యూపీ కథ మారింది. 2014తో పోలిస్తే 2019లో యూపీ ఓట్లు పెరిగినా 9 సీట్లు తగ్గాయి బీజేపీకి. ఈసారి కాంగ్రెస్ సమాజ్వాదీ పొత్తు ప్రభావం బలంగా ఉందంటున్నారు. రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ లాభమేమీ లేదని నిట్టూర్పులు వీడుస్తున్నారు. అసలు ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మధ్యలో వైరం చాలా సీట్లు కూడా గోడుపడుతుంది. శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్కు జరిగింది తమ పార్టీలో పునరావృతం అవుతుందని బీజేపీ నేతలు భయపడుతున్నారు. క్షత్రియ వర్గాల అసంతృప్తి గుజరాత్లో దెబ్బతీస్తుందని కలవరపడుతున్నారు. హర్యానా సర్కార్ ఇప్పటికే మైనార్టీలో పడింది. బీహార్లో ఇండియా వేదిక బలంగా సాగుతున్నది. బెంగాల్లో సిపిఎం పుంజుకోవడంతో పాటు బీజేపీ దాని వ్యతిరేకులు అన్న రీతిలో ద్విముఖ సమరంలా మారిందని వ్యాఖ్యలు వస్తున్నాయి. ముందున్న సవాలు బీజేపీకి పరిస్థితికి రావడానికి 2024 ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం కూడా ఒక కారణం. 2019లో ఉగ్రవాద దాడులు, పుల్వామా సర్జికల్ స్ట్రైక్స్ వంటి వాటికి హైప్ ఇచ్చి ఓటర్లను ఉద్వేగం వైపు తిప్పారు. కానీ ఈ 5 ఏళ్ళలో ఈ కృత్రిమ వ్యూహాలు పనిచేయని తెలిపోయింది. మత రాజకీయాల ముప్పుపై మెలకువ పెరిగింది. లౌకిక ప్రతిపక్షాలను ఒకే చోటికి చేర్చేందుకు గట్టి ప్రయత్నాలు జరిగాయి. అందుకే ఏపీలో వలె బీజేపీకి దగ్గర ఉండిన పక్షాలు కూడా ఆ అంశాన్ని కాస్త వెనుకకు నెట్టి ఇతర తరాలు ప్రచారం చేసుకుంటున్నారు. ఏపీలో చంద్రబాబు జగన్ల తీరే ఇందుకు ఉదాహరణ. చాలా చోట్ల బీజేపీ వారిని జెండాలు లేకుండా రమ్మని కూడా టీడీపీ పట్టుబట్టినట్లు సమాచారం. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఉభయల అవతలి వారు బీజేపీతో ఉన్నారని ఆరోపిస్తుంటారు. విధానాల పరంగా కాకుండా మనుగడ కోసమైనా మతతత్వ రాజకీయాలతో తమకు సంబంధం లేదని చెప్పుకోవాల్సిన స్థితి. ఈ భావన పెరుగు కొద్దీ మోడీ, అమిత్ షా మరింతగా ముస్లిం వ్యతిరేకత, విద్వేషం ప్రచారం పెంచుతున్నారు. ఈ ధోరణులు అంతిమంగా ప్రజలే తగు సమాధానం ఇస్తారని ఆశించాలి. ఒక్కో దశ ముగుస్తుంటే ఓటింగు తగ్గుతున్నందుకు బీజేపీ ఎన్డీలు కూడా ఇంకా ఈ ధోరణి పెంచుతుందనడంలో సందేహం లేదు. వాటిని అడ్డుకోవాల్సిన ఎన్నికల సంఘం చూసినట్లు వ్యవహరిస్తున్నది కనుక ఓట్లు అప్రమత్తంగా ఉండక తప్పదు. ఈరోజు ఫుల్ డబ్బులు తీసుకోక తప్పదు, ఓట్లు వేయక తప్పదు. ఓటర్లని బడా బూర్జా పార్టీలు, మతోన్మాద పార్టీలు ఇవి ఖచ్చితంగా కొనగ తప్పదు. ఒకవేళ ఓడిపోయినా సిగ్గు, శరం, లజ్జ, బుద్ధి, జ్ఞానం లేకుండా ఓడిపోయి గెలిచిన వాళ్ళను కూడా మళ్ళీ గెలుపుకొని వాళ్ళ పార్టీలో వేసుకొని ఆదానికి అమ్మానికి డప్పు కొట్టక తప్పదు. తర్వాత తిప్పలు మనం పడక తప్పదు. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. రాముడు లేడు, భీముడు లేడు, యేసు లేడు, ఎవ్వరు లేరు, అల్లా లేరు, ఎవ్వరు లేరు. మన ఇంట్లో ఉంటారు, మన మధ్యలో ఉంటారు, ఓట్లలో ఉంటారు, వాళ్ళు నిలబడలే. కనుక మతాలు, విశ్వాసాలు, దేవుళ్ళు, భక్తులు ఓ ఇరగ తీసుకోండి ఇంటికి. నిస్వార్థపరుడు, నిష్కలంక జీవి, విప్లవకారుడు, నయా పైసలు లేకుండా, పైసలు ఖర్చు పెట్టకుండా ప్రజలే ప్రజలే ప్రాణంగా, పార్టీ ప్రాణంగా, విప్లవమే ధ్యేయంగా, సోషలిజమే కార్మిక కష్టకుల రాజ్యమే ధ్యేయంగానే జీవితాంతం జీవితాంతం క్రమశిక్షణతోటి. అసలు రాజకీయ నాయకులు అంతా రాజకీయం అంతా చెడిపోయిందా? రాజకీయ నాయకులు ఎవడు మంచోళ్ళాడు అనే మాట ఉన్నదా? కాదు. ఒకసారి భువనగిరికి రండి, భువనగిరిలో చూడండి, మహమ్మద్ జాంగీర్ సాబును చూడండి. చుక్కల్లో చంద్రుడు, ఆకాశంలో నల్లవారి మసకబారిన రాజకీయాల్లో దగదగ మెరుస్తున్న అరుణ తార మహమ్మద్ రహీం సాబ్కు ఓటేయండి, జహాంగీర్ సాబ్కు ఓటేయండి, సుత్తి కొడవలి నక్షత్రం కోటేయండి. భారతీయ జనతా పార్టీ మతోన్మాదాన్ని ఓడించడానికి దేశవ్యాప్తంగా 16 సీట్లలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు అంటే ఇండియా కూటమికి ఓటేసి గెలిపించాలి.
నేను నిన్న యాచారం మండలం పోయినా ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త లేడండి ఆ క్యామ మల్లేష్ మీటింగ్ లో. అంత పాపం మా పేదోళ్ళందరికీ తలా 300 300 300 ఇచ్చారు. ఈడ ఇంతమంది జనం వచ్చి ఎవరికైనా పైసలు ఇచ్చిర్రామా? ఎవరికైనా పైసలు ఇచ్చినట్టు నేను వెళ్ళిపోతా. నేను ఒక్కరికన్నా ఒక్క పైసలు ఇస్తున్నా. ఒరిజినల్ పార్టీ కదా ఇది, ఒరిజినల్ కదా, ఒరిజినల్ ర్యాలీ జరిగింది కదా. ఫేక్ ర్యాలీతోటి డబ్బులు ఇచ్చి మందులు ఇచ్చి ర్యాలీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల్ని ఓడించాలా, ఓడించకూడదా? ఓడించాలి కదా, ఓడించాలి. ఇలాంటి దుర్మార్గం రాజకీయాలు చేసి కులం మతం మందులు వాడుతున్నటువంటి రాజకీయాలు మనం ఓడించకుంటే భవిష్యత్తు లేదని చెప్పి చెప్తా ఉన్నాను నేను.
మేడం, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి, మీరు ఓటు ఓలికేద్దాం అనుకుంటారు?
జహాంగీర్ అన్నకే వేద్దాం అనుకుంటాం. సుత్త కొడవలికి మన ఓటు.
జాంగీర్ బాయ్.
జాంగీర్ జాంగీర్.
సిపిఎం అయితే అందుబాటులో ఉంటుంది.
జాంగీర్ బాయ్కే వేస్తాం.
సిపిఎం పార్టీకి.
జాంగీర్ బాయ్, ఎండి జాంగీర్ బాయ్.
జాంగీర్కి వస్తాం.
కమ్యూనిస్టులు కావచ్చు.
జాంగీర్ సార్కే వేస్తాం.
CPM party.
CPM. జాంగీర్కి వేస్తా. మేము జాంగీర్ బాయ్కి వేస్తాం.
జాంగీర్ బాయ్కి.
జాంగీర్ బాయ్కి వేస్తాం. జాంగీర్ సుత్తకొడవలకి వేస్తాం.
సుత్తకొడవలకు.
నేను జాంగీర్ బాయ్.
ఓట్లు వస్తున్నాయి, ఎవరికేసి ఓటు?
నీకే.
నాకెందుకు?
జాంగీర్. సుత్తకొడలు.
నేను జాంగీర్కి వేస్తాయా. సుత్తకొడలు నక్షత్రం గుర్తుకు వేస్తా.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.